హాయ్, హలో, నమస్తే. నేను మీ doctor Prabhu Kumar Challagali, senior physician, president, Indian Medical Association, Banjara Hills, Hyderabad. నేను ఇప్పుడు doctor Prabhu Life Multi Speciality Clinics and Nursing Home, Manikonda. ఇక్కడ జరగబోయే మీరు ప్రతి నెల వేచి చూసే చాలామంది మన పేషెంట్స్ అందరికి కూడా లివర్ని, అదేవిధంగా కిడ్నీల్ని, అదేవిధంగా ఇతర ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయని ఎవ్రీ మంత్ ఒక రోజు ఫ్రీగా పరీక్షలతో సహా చూసేటువంటి ఆనవాయితీ మనకి ఈ హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి ఉంది. కాబట్టి యాజ్ it ఈస్గా ప్రతి సంవత్సరం ప్రతి నెల అందరూ అడుగుతూనే ఉంటారు, సార్ నాకు ఫైబ్రో స్కాన్ కావాలి, నా లివర్ ఎలా పనిచేస్తుందో చూసుకోవాలి. అదేవిధంగా ఈసారి వరల్డ్ కిడ్నీ డే కూడా ఉంది. గురువారం తారీఖున, గురువారంన వరల్డ్ కిడ్నీ డే 13వ తారీఖున, గురువారం 13వ తారీఖు ఈ 2025 సంవత్సరం మార్చి నెల మనకి గురువారం రోజున 13వ తారీఖున వరల్డ్ కిడ్నీ డే ఉంది. ఆ రోజు క్రియాటిన్ పరీక్ష కూడా చేద్దాం ఉచితంగా. క్రియాటిన్ పరీక్ష, హీమోగ్లోబిన్ పరీక్ష, క్రియాటిన్ పరీక్ష, హీమోగ్లోబిన్ పరీక్ష. అనేక మందికి బలహీనత, శరీర రుగ్మతలు, ఇబ్బందులు ఇవన్నీ ఉంటా ఉంటాయి. సో మనం ఏం చేస్తున్నాము? అలాగే మహిళల్లో చాలా మందికి హీమోగ్లోబిన్ ప్రాబ్లం ఉంటుంది. అంటే శరీరం మనం అసలు జీవించాలంటే శరీరంలో కావాల్సినంత రక్తం ఉండాలి. జనరల్గా జెంట్స్కి అయితే 14 పైన, లేడీస్కి అయితే 12 నుంచి 13 పైన ఉంటే మంచిది. అలాంటిది చాలామంది రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి మహిళల కోసం ఉచితంగా హెచ్బి పరీక్ష, హిమోగ్లోబిన్ పరీక్ష, అదేవిధంగా బోన్ డెన్సిటోమీటర్ అంటే బొక్కల సాంద్రత, ఎముకల్లో కాల్షియం సాంద్రత ఎంత ఉంది, మన కాల్షియం సరిపోయినంత మన బోన్స్లో ఉందా లేదని చెప్పే పరీక్ష, లివర్ ఫైబ్రోస్కాన్ పరీక్ష. అదేవిధంగా మనం జనరల్గా షుగర్ పేషెంట్లు బాగా చూస్తాం కాబట్టి, మన షుగర్ హాస్పిటల్ కాబట్టి షుగర్ పరీక్షలు, ఉచితంగా షుగర్ పరీక్షలు. ఈ విధంగా ప్రతి నెల మనం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో that మన పేషెంట్స్ అందరూ, డయాబెటిక్ పేషెంట్స్ అందరూ కూడా ఈజీగా డయాబెటీస్ సునాయాసంగా దాన్ని గెలిచి డయాబెటీస్ పైన విజయం సాధించాలనేటువంటి ఒకటే కృత నిశ్చయం, దృఢ సంకల్పంతో మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ నెల కూడా ప్రతి హెల్దీ ఇండియా కోసం కృషి చేస్తున్నటువంటి మన హాస్పిటల్ ఎప్పుడు కూడా పేషెంట్ పేషెంట్లా ఉండకూడదు, మారాలి, మంచి ఆరోగ్యంతో ఉండాలి. డయాబెటీస్ని, మధుమేహాన్ని వెనక్కి పంపించేయచ్చు, రివర్స్ చేసుకునే విధంగా మనం ఎంతో కృషి చేస్తున్నాం. ఎప్పటికప్పుడు పరీక్షలు నిర్వహించి పేషెంట్లలో ఎప్పటికప్పుడు మన దగ్గరకు వచ్చే అందరికి మనం పరీక్షలు నిర్వహించి ఉచితంగా అవసరమైతే నెలకు ఒకసారి పే బ్యాక్ టు సొసైటీ, నెలకు ఒకసారి నా ఉచితంగా కన్సల్టేషన్, ఉచితంగా రక్త పరీక్షలు, ఉచితంగా షుగర్ పరీక్ష, ఉచితంగా బోన్ డెన్సిటోమీటర్ పరీక్ష, ఉచితంగా ఫైబ్రో స్కాన్ పరీక్ష, ఇవన్నీ కూడా ఒక 50,000 రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరీక్షలు. ఈసారి వరల్డ్ కిడ్నీ డే కూడా ఉంది కాబట్టి 13వ తారీఖు మార్చ్ 2025 ఈ నెలలో కిడ్నీ డే కూడా ఉంది కాబట్టి డయాబెటిక్ పేషెంట్లు కిడ్నీలు పాడవుతూ ఉంటాయి కాబట్టి ఈ కిడ్నీల్ని కూడా బాగా చూసుకునే విధంగా క్రియాటిన్ పరీక్ష కూడా ఉచితంగా చేస్తున్నాం. కాబట్టి 4-5 పరీక్షలు దగ్గర దగ్గర 50,000 రూపాయల పరీక్షలు పేషెంట్కి ఉచితంగా. దీన్ని బాగా వినియోగించుకోవాలి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రదేశాల్లో మణికొండ ప్రతి నెల అందరూ బాగా ఉపయోగించుకుంటున్నారు. దగ్గర దగ్గర 200-300 మంది పేషెంట్లు చూపించుకుంటారు ప్రతి నెల. అందరూ కూడా ఈవెన్ సికింద్రాబాద్ అవతల నుంచి కూడా వస్తున్నారు, శ్రీకాకుళం నుంచి కూడా వస్తున్నారు. చాలా చెప్తాము. ఈసారి వరల్డ్ కిడ్నీ డే వస్తుంది కాబట్టి 13వ తారీఖున మార్చి మాసం 2025వ సంవత్సరం అంటే వచ్చే గురువారం, ఈ గురువారం రోజున మనం ఈ క్యాంపు చేపడుతున్నాం. దాని తర్వాత హోలీ హాలిడే కూడా ఉంది కాబట్టి ప్రజలందరూ దీన్ని బాగా వినియోగించుకుని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ క్యాంప్ 8 to 8 నడుస్తూ ఉంటుంది. ఎనీ టైం 8 to 8 మధ్యలో వచ్చి ప్రజలు ఈ క్యాంప్ని దిగ్విజయం చేసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు పదిలం చేసుకోవాల్సిందిగా నా ప్రార్థన. నేను మీ doctor Prabhukumar Challagali, senior physician, signing off.